మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుండి karnatakaలోకి అడుగు పెట్టబోతున్నామండి.
ఆ రోజు చాలా విశేషం శనేశ్వరునికి. ఆ రోజు విశేషంగా ఎక్కువ
చేసుకుంది నా మీద ఏడబడుతుందని సిగ్గుపడతాను పక్కన. సూర్యునికి ఛాయాదేవికి పుట్టిన సంతానమేనండి ఈ శని మహాత్ముడు. స్వయంగా స్వామివారికి పాలతో అభిషేకం కూడా చేస్తారంట. అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుండి karnatakaలోకి అడుగు పెట్టబోతున్నామండి. సో మనం ఒక ఆలయం గురించి తెలుసుకున్నాను, చాలా పవిత్రమైన ఆలయం అంట, అదే శనీశ్వరుని ఆలయం. సో చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను మన ఛానల్లో కూడా ఒక శనేశ్వరుని గురించి ఒక ఆలయాన్ని చూపించాలని చెప్పేసి. సో నేను ఈరోజు అయితే అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆలయం గురించి, ఆలయ విశిష్టత గురించి అక్కడ ఉన్న స్వామివారిని అడిగి తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది, ఎలా ఉంది గుడి అంతా చూద్దాం. నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం. అందరూ చూడండి, చాలా పవిత్రమైన ఆలయం శనేశ్వరుని ఆలయం. సో వెళ్ళి అందరూ చూద్దాం. ఈ వీడియోకైతే ప్లీజ్ లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, కామెంట్ చేయండి అసలు విగ్రహం ఎలా ఉందనేది. So me like and comment and share నాకు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం, రండి వెళ్దాం. ఇప్పుడైతే మనము శని మహాత్ముని గుడికి వచ్చామండి. సో ఇదే, రండి వెళ్దాం. సో కొద్ది కొండలాగా ఉంటుంది, పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఇదైతే గుడి ప్రాంగణం, పరిసరాలు ఇట్లా ఇలా ఉంటాయి చూడండి. చాలా పెద్దగా ఉంది కొండ, మనకి సరిగ్గా కనిపించదు కానీ చాలా ఏటవాలుగా ఉందన్నమాట. సో కొండకు ఆనుకుని మనకి శనేశ్వరుని దేవాలయం ఉంది. లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. సో స్వామి గుడి గురించి విశేషాలు అడిగి తెలుసుకుందాం, రండి వెళ్దాం.
చూసారు కదండి, ఇదే వెనక్కి కనిపిస్తుంది కదా, అదే గర్భగుడి. లోపల వెళ్ళి దర్శనం చేసుకుందాం. సో మీరు ఇక్కడ చూస్తే ఇందాక సూర్యభగవానుడు ఉన్నాడు. సో సూర్యభగవానుడు ఇక్కడ ఎందుకున్నాడు అనేది నేను మీకు చెప్తాను. సో సూర్యునికి ఛాయాదేవికి పుట్టిన సంతానమేనండి ఈ శని మహాత్ముడు. సో సూర్యునికి సంధ్యాదేవి అనేది ఒక భార్య ఉండేదన్నమాట. సూర్యుని తాపం తట్టుకోలేక తనని విడిచిపెట్టి సంధ్యాదేవి వెళ్ళిపోయింది. సో ఆ సమయంలో ఛాయాదేవి సూర్యుని వద్దకు వచ్చి వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే శని మహాత్ముడని చెప్తారు. సో మనమైతే ఇప్పుడు వెళ్ళి శనిదేవుని దర్శించుకుందాం. ఇక్కడ ఇంకొకటి, సారీ మర్చిపోయాను, ఇంకొకటి ఏంటంటే ఏదైనా మనకి అంటే ఏదైనా కొద్దిగా సరిగ్గా జీవితంలో సరిగ్గా జరగకపోతే శని పట్టింది అంటారు. అంటే నీకు ఏలినాటి శని పట్టింది అని ఇలా చెప్తూ ఉంటారు. సో అందరూ ఫీల్ అవుతుంటారు అనమాట, అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, శని మహాత్ముడు పట్టాడని చెప్పేసి. కానీ ఇక్కడ నీతి ఏంటంటే చెప్తానండి మీకు. ఒకసారి మనకి ఏలినాటి శని పట్టిందంటే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా సరిగ్గా జరగదు. కనీసం ఒకటి అంటారు చూడు, అరటి పన్ను తిరిగితే పన్ను తిరుగుతుంది అని చెప్తుంటారు. అలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఈ ఏలినాటి శని సమయంలో మనము ఏం నేర్చుకుంటామంటే మనకి అయిన వాళ్ళు ఎవరు, మనకి కాని వాళ్ళు ఎవరు అనేది ఈ సమయంలో మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. మనకి హెల్ప్ చేసేవారు, మనతో పాటు ఉండేవాళ్ళు ఎవరు, కష్టంలో మనకి తోడుండే వాళ్ళు ఎవరు అనేది ఇట్లాంటి సమయంలోనే మనకు తెలిసిపోతుంది. శని పట్టినప్పుడు మనం భయపడకూడదండి. శని భగవానుడు కనీసం మనకి ఇలాగనే మనకు అనుగ్రహిస్తానని మనం తెలుసుకోవాలి. సో ఇదే జస్ట్ ఒక చిన్న నాకు తెలిసింది మీకు చెప్పాను. రండి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. సో చూశారు కదండి, కాకి అంటే ఇప్పుడు మనకి శివుని ముందర నంది ఎలాగో, సో శనీశ్వరుని ముందర కాకి ఎలాగనమాట. కాకి శనీశ్వరుని వాహనం.
సో చూశారు కదండి, శని భగవాను, శని మహాత్ముని బాగా దర్శించుకున్నారు కదా. సో దగ్గర నుంచి మీకు చూపించాను. సో స్వామివారు మనతో పాటు ఉన్నారు. స్వామివారి గుడి విశేషాల గురించి మనకు చెప్తున్నారు. స్వామి, మీ పేరు స్వామి?
మా పేరు శ్రీనివాస్ అని.
శ్రీనివాస్ స్వామి. సో గుడి గురించి స్వామివారు కొద్దిగా ఇప్పుడు మనకు చెప్తారు. సో వినండి.
భక్త మహాశైలరా, ఈ యొక్క గుడి బాగేపల్లి పట్టణం పూర్వ భాగంలో ఉండేటువంటి గడిదం కొండ పూర్వ భాగంలో ఉండేటువంటి రామేశ్వర స్వామి క్షేత్రం అని పిలుస్తారు. శనేశ్వర స్వామి దేవాలయం ఇది. విశేషంగా ఈ యొక్క కొండలో ఘటోద్గజుడు ఉండేటువంటి కొండ ఇది. దానికోసం దీన్ని పూర్వం పేరు ఘటికాచలగిరి అని పిలుస్తారు. అంటే గడిదం కొండ అంటని. ఈ గడిదం కొండకి చుట్టూరా సప్త మహర్షులందరూ ఎప్పుడు కూడా సంచారం చేస్తూ ఉన్నట్లుగా ఆనతాలు ఉన్నాయి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి తీర్థం అనేటువంటి ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో సప్త మహర్షులు ఎప్పుడూ స్నానం చేసేవాళ్ళంట. ఇక్కడ విశేషంగా శనేశ్వరునికి విశేష పూజా కార్యక్రమాలంతా ఎప్పుడు కూడాను జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రంలో 5 దేవాలయాలు ఉంటాయి. శనేశ్వర స్వామి దేవాలయము, శివుడు శివాలయము, రామలింగేశ్వర స్వామి దేవాలయము, నవగ్రహాలు, దుర్గాదేవి. ఈ 5 దేవాలయాలు క్షేత్రంలో విశేషంగా ఉంటాయి. ఇక్కడ శనేశ్వర స్వామికి చాలా విశేష పూజలు ప్రతి శనివారం కూడా జరుగుతూ ఉంటాయి. భక్తాదులకి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంటాయి. ఇక్కడ విశేషంగా శనిగ్రహ దోషము, నవగ్రహ దోషం ఉండేటువంటి భక్తులు వచ్చి 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 9 వారాలు కానీ ఆ శనేశ్వరునికి పూజ చేసుకొని తైలాభిషేకం అనేటువంటిది విశేషంగా ప్రతి శనివారము ఉదయం 5 గంటలకు జరుగుతుంది స్వామివారి మూల విగ్రహానికి. అప్పుడు శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేసుకొని పోతే వాళ్ళకు ఉండేటువంటి యొక్క పంచమ శని కానీ, సప్తమ శని కానీ, సాడేసాత శని కానీ, అష్టమ శని కానీ ఇటువంటి యొక్క శనిగ్రహ దోషమంతా కూడాను పరిహారం అవుతుంది. దానికోసమే విశేషంగా ప్రతి శనివారం కూడా శని శాంతి అనేటువంటి ఒక పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. నవగ్రహ శాంతి, శనిగ్రహ శాంతి, పూజ హోమ కార్యక్రమాలంతా ప్రతి శనివారం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ప్రతి భక్తులకు కూడాను ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది శనివారము. విశేష పూజలు అంటే ఇక్కడ శ్రావణ మాసంలో వేలాంతర మంది భక్తులు దర్శనం చేస్తారు. శివరాత్రికి, మహాశివరాత్రికి, వైకుంఠ ఏకాదశి, జనవరి 1 శ్రీరామనవమికి ఇటువంటి విశేష పూజా కార్యక్రమాలు ఈ యొక్క సందర్భాల్లో ఇక్కడ జరుగుతాయి. కాబట్టి ఇక్కడ వచ్చిండేటువంటి ప్రతి భక్తులకు కూడాను కోరిండేటువంటి కోరికలంతా కూడా నెరవేరుస్తా ఉన్నాడు శనేశ్వర స్వామి. దాదాపుగా 100 సంవత్సరాల దేవాలయం ఇది. 100 ఏండ్లు ఇంకా కూడాను ఇక్కడ ఈ దేవాలయం ప్రతిష్టాపన అయింది. అప్పటి ఇంకా కూడాను విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూనే వస్తూ ఉన్నాయి.
చూశారు కదండి స్వామివారు గుడి గురించి, గుడి చరిత్ర గురించి, ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది అనేది దాని గురించి. అంటే స్వామి ఇప్పుడు ప్రతి ఒక్క స్వామికి ఒక అంటే ఇప్పుడు ఒక్కొక్క రోజు అనేది ఉంటుంది. ఆ రోజు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి ప్రతి సంవత్సరం ఒక స్వామికి.
అవును అవును అవును.
సో శని భగవానుడికి ఎప్పుడు ఏ రోజు జరుగుతాయి?
శని భగవాన్ కంటే ఇక్కడ విశేష పూజలు అలంకారం ఉండేదంటే శ్రావణ మాసము. శాస్త్ర ప్రకారంగా శనేశ్వరుని కంటే త్రయోదశి వస్తుంది శనివారం రోజు. ఆ రోజే ప్రదోష ఉంటుంది. అంటే దాన్ని మనం శని ప్రదోష అంటని పిలుస్తాం. ఆ రోజు చాలా విశేషం శనేశ్వరునికి. ఆ రోజు విశేషంగా ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ పూజలు జరుగుతాయి. దాని జొతకి ఇంకోటి ఏమంటే విశేషము, అమావాస్య చాలా విశేషం శనేశ్వరునికి. ప్రతి అమావాస్య కూడాను స్వామివారికి మూల విగ్రహానికి తైలాభిషేకం ఉంటుంది. వేరే ఏ అలంకారం కూడా ఉండేలేదు. ప్రాతకాలం 7 గంటల ఇంకా సాయంత్రం 7 గంటల వరకును స్వామివారి మూల విగ్రహానికి తైలాభిషేకం జరుగుతుంది. అమావాస్య ఏ రోజైనా రావచ్చు, శనివారం కావచ్చు, భానువారం కావచ్చు, ఏ రోజు వచ్చినా కూడాను అది అమావాస్య పూజ అనేటువంటిది ఒక విశేషం శనేశ్వరునికి. ప్రదోష, శని ప్రదోష త్రయోదశి శనివారం వస్తే అది చాలా విశేషం శనేశ్వరునికి.
విశేషం. సో ప్రతి అమావాస్యకి స్వామివారి నిజరూప దర్శనంతో తైలాభిషేకం చేస్తారు.
నిజరూప దర్శనం తైలాభిషేకం ఉంటుంది, మంచిది.
సో ఆ రోజు దర్శనం చేసుకుంటే మంచిది అంటారు, మంచిది.
అవును,
ఇంకొకటి త్రయోదశి ప్రదోష రెండు శనివారం రావాలా, ఏ రోజు శనివారమే రావాలి.
త్రయోదశి ప్రదోష రెండు రావాల, శనివారమే రావాల, శనివారమే రావాల.
సో ఈ సంవత్సరం ఏమైనా అలా జరిగే ఛాన్సెస్ ఉందా?
ఈ సంవత్సరము వెనక వారం ఉంది, అంత వెనక వారం కూడా వచ్చింది.
వచ్చిందండి.
వెనక 15 రోజుల కూతురు వచ్చేసింది.
ఓకే,
అది వచ్చేదంటే అపురూపము. 3 నెలలకు రావచ్చు, 6 నెలలకు రావచ్చు.
అదే
మనం ఎవరన్నా తెలిసిన వాళ్ళని మనము తెలుసుకోవాలా, లేదు క్యాలెండర్ కానీ పంచాంగంలో కానీ దానిలో చూసుకునే మనకి తెలుస్తుంది.
తెలుసుకోవాలి, పంచాంగం తెలుసుకుంటారు. ఓకే, చూశారు కదండి ఎంత విశేషం అంటే స్వామివారికి ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుందంటే శని మహాత్ముడు కాబట్టి శనివారం ప్రీతికరం.
అట్లా
సో ప్రతి అమావాస్యకి స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుంది. ఆ రోజు ఏ అలంకారం ఉండదు, తైలాభిషేకం చేసి ప్రొద్దున్నే 7 గంటల నుంచి సాయంత్రం వరకు నిజరూప దర్శనం అయితే ఉంటుంది.
సాయంత్రం
ఆ రోజు స్వామివారిని దర్శించుకొని తమ కోరికలు స్వామివారికి తీర్చుకుంటారు ఇక్కడ. సో ఇదండి టెంపుల్ గురించి స్వామి.
చూశారు కదండి, శని భగవానుని గురించి స్వామివారు చాలా చక్కగా వివరించారు. సో స్వామి గుడి పక్కనే మనకి రామలింగేశ్వర స్వామి కూడా టెంపుల్ కూడా ఉంది. రామలింగేశ్వర స్వామి అంటే ఎవరు కాదు, ఇంతకుముందు మనం చెప్పాం కదండి, పరమశివుడు. సో ఇదే పరమశివుని దేవాలయం. సో ముందర ఇక్కడ పెద్ద శివలింగం అనేది ఉంది. స్వామివారు శివరాత్రి రోజు ఇక్కడ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయని స్వామివారు చెప్పారు. సో భక్తులు తమంతకు తామే స్వయంగా స్వామివారికి పాలతో అభిషేకం కూడా చేస్తారంట శనివారం అంటే స్వామిని శివరాత్రి రోజు. ఇక్కడ రండి, వెళ్ళి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. టెంపుల్ పక్కనే మనకి ఎంత పెద్ద కొండ ఉంది. కొండకి మధ్యలో మంచి కోనేరు ఉంది, మనకి చిన్న కోనేరు లాగా ఉంది. సో ఇలా చూస్తే మీరు అక్కడ మహావిష్ణువు ఉన్నాడు, దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మీకు లాంగ్ నుంచి ఇక్కడ వెళ్ళడానికి లేదు, వాటర్ అన్నీ ఉన్నాయి. ఇక్కడే చూస్తే కోనేరు ఉంది. కోనేరులో మీకు కనపడలేదు, చేపలు ఉన్నాయి. అక్కడ చూడొచ్చు మీరు, ఆరెంజ్ కలర్ చేప, గోల్డ్ ఫిష్ ఉంది. అయ్యా! కదండి, ఇది పూర్వకాలంలో ఇక్కడ సప్త ఋషులు అంటే మహర్షులు అందరూ యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. ఈ కోనేరులోనే స్నానం చేసి స్వామివారిని దర్శించుకునేవాళ్ళు అనమాట. ఈ కోనేరు కొండల్లో నుంచి నీళ్ళు వచ్చి ఎనీ టైం నీళ్ళు. సో చాలా బాగుంది ఇక్కడ. వెనక చూశారు కదా కొండ, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా ప్రతి వారం ప్రతి సండే ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో గురించి అంటే ఈ శనీశ్వరుని గురించి చాలా తక్కువ ఉన్నాయి వీడియోస్. మనం కూడా శని మహాత్ముని ఖచ్చితంగా మన ఛానల్లో చూపించాలనే ఉద్దేశంతో అనంతపూర్ నుంచి ఇంత దూరం రావడం జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీ ఇలాగే ఉండాలండి నాకు మన ఛానల్ని. Please subscribe Ravi Prayanam 111. Bye. ఏం పేరు నీ పేరు?
ఆదిలక్ష్మప్ప.
ఆదిలక్ష్మప్ప అంట. నీ పేరు?
నా పేరు చౌడమ్మ.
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 చౌడమ్మ మా అవ్వ పేరు. నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. నీ పేరునా? నారాయణ.
నేను రాప్ప తీసుకుంటాను.
శనీశ్వరుని గుడికి వచ్చాం కదండి, ఇక్కడ మనకి కూర్చున్నారు. నన్ను అలాగే చూస్తున్నారు, యోడు ఈడు ఎట్లా వచ్చినాడు అని చెప్పేసి. అందుకే వచ్చి మాట్లాడిచ్చాము. సో ఆదిలక్ష్మి.
చౌడమ్మ.
నీ పేరు కాదు, ఎన్నిసార్లు చెప్తాను చౌడమ్మని.
ఆ,
ఆదిలక్ష్మమ్మ, ఆదిలక్ష్మమ్మ, ఆదిలక్ష్మమ్మ సిగ్గు పడుతుంది, ఒక్కాకేసుకుంది. నా మీద ఏడబడుతుంది అని సిగ్గు పడుతుంది పక్కన. చూడమ్మ 14 సార్లు చెప్పింది నా పేరు చూడమ్మ చూడమ్మ. ఇది చాలా బాగుందండి. అందరూ ఇట్లా పెట్టండి, ఇట్లా ఇట్లా సూపరు. అట్లా ఇది నువ్వు అట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam 111. Bye చెప్పండి, బాయ్ బాయ్ బాయ్.